మహాలక్ష్మి హోమం జరుగుతోందండి. ఇవాళ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం. గత రెండు నెలలుగా ఇక్కడ జపాలు, తర్పణ కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి త్రిపీఠంలో. హోమ ద్రవ్యాలు అద్భుతంగా తామర పూసలు వాటితో చేయటం జరుగుతోంది. పండితులు చేస్తున్నారు. కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ. రేపు మూలమూర్తులకి అందరికీ అభిషేక కార్యక్రమాలు, అలాగే ఎల్లుండితో ఈ కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. గండభేరి నరసింహస్వామి వారికి, మహాలక్ష్మీదేవికి, అలాగే భూదేవికి మహాపూర్ణావతి కార్యక్రమం, చక్రస్నానం ఇవన్నీ ఉంటాయి. ఇంత విశేషమైన కార్యక్రమాలు త్రిపీఠంలో చేయటం, ఇవన్నీ జరిపించేవారు నిజంగా చాలా ఎంతో ఎంతో సుకృతంతో కూడిన అదృష్టం, భావన. ఎల్లుండి మహాపూర్ణావతి కార్యక్రమం జరిగిన తర్వాత ఈ పండితులందరూ మళ్ళీ తమ తమ సొంత ఊళ్ళకే వెళ్ళిపోతారు.
ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ, శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ, శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ, శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ, శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ,
శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ, శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ, శ్రీం హ్రీం క్లీం.